M news కి స్వాగతం. మండపేట ప్రభుత్వ ఆసుపత్రిలో సూపరింటెండెంట్ రాధాకుమారి పర్యవేక్షణలో క్షయవ్యాధి సంక్రమణ పరీక్షలు ప్రారంభించారు. క్షయవ్యాధి నిర్మూలన కార్యక్రమంలో భాగంగా భారత ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టిందని వైద్యులు తెలిపారు. జాతీయ క్షయ నిర్మూలన కార్యక్రమంలో భాగంగా మండపేట ప్రభుత్వ ఆసుపత్రిలో సూపరింటెండెంట్ రాధాకుమారి పర్యవేక్షణలో సివైటీబీ చర్మ పరీక్షలు నిర్వహించారు. అందులో భాగంగా కొంతమంది రోగులకు క్షయవ్యాధి పరీక్షలు నిర్వహించిన వైద్యులు అవసరమైన రోగులకు క్షయవ్యాధి నిర్మూలనకు ఇంజక్షన్లు చేసి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరించారు. ఈ సందర్భంగా వైద్యులు సతీష్, వెంకటరమణ మాట్లాడుతూ భారత ప్రభుత్వం ఆదేశాల మేరకు క్షయ వ్యాధిపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. క్షయవ్యాధి లక్షణాలు కనపడితే అటువంటి వారికి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సేవలు అందుబాటులో ఉంటాయన్నారు. క్షయవ్యాధిని మందులతో నిర్మూలించొచ్చన్నారు. క్షయవ్యాధి అంటువ్యాధి కాబట్టి వ్యాధిగ్రస్తులు మాస్కులు వాడుతూ పరిశుభ్రత పాటించాలన్నారు. ఈ కార్యక్రమంలో వైద్యులు కడలి వెంకటరమణ, కె సతీష్, లావణ్య, మాధురి, సూపర్వైజర్లు కెఎస్వి రమణ, భానుబేగం, పావని, అన్నపూర్ణ, వెంకటలక్ష్మి, సంపత్ రెడ్డి, నరసింహ, నాగలక్ష్మి, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
నిర్మూలనకు మన భారత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ క్షయవ్యాధి సంక్రమణ పరీక్షలు ఈ రోజు నుంచి మన మండపేట సిహెచ్సిలో మేడం రాధాకుమారి గారి ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. దీనిలో ఏంటంటే మనకి ఆల్రెడీ టీబీకి సంబంధించి మందులు వాడుతున్న రోగి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఈ పరీక్షని చేసుకోవాలి. ఇంజెక్షన్ చేసిన 48 గంటల పాటు మనం ఆ రిజల్ట్ని బట్టి వాళ్ళకి కూడా ముందస్తుగా మనం టీబీ మందులు ఇవ్వడం జరుగుతుంది. ఈ సేవలు మనం మండపేటలో మొదలుపెట్టాం కాబట్టి అందరూ వినియోగించుకోవాల్సిందిగా తెలియజేయడం. క్షయవ్యాధికి మందులు వాడుతున్న రోగుల యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మాస్క్ వాడడం, శానిటైజర్ వాడడం లాంటివి చేసుకోవాలి. తర్వాత వాళ్ళకి ఏమాత్రం అనుమానం ఉన్నా వెంటనే హాస్పిటల్కి వచ్చి మన దగ్గర పరీక్షలు చేయించుకోవాలి.
సిహెచ్సి మండపేటలో డాక్టర్ రాధాకుమారి గారి సమక్షంలో క్షయవ్యాధి నివారణ నిర్మూలించే కార్యక్రమంలో భాగంగా సైటీబీ చర్మ పరీక్షలో చేయడానికి ఈరోజు ప్రారంభించడం జరిగింది. మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మొదటగా మనం సిహెచ్సి మండపేటలో ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఇది టీబీ మందులు వాడుతున్న ఫ్యామిలీలో వాళ్ళ కుటుంబ సభ్యుల్లో వాళ్ళకి వాళ్ళ కాంటాక్ట్స్ ఉంటారు కదా, వాళ్ళు ఇక్కడికి 18 సంవత్సరాలు పైబడిన ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ టెస్టులు చేయమని కేంద్ర ప్రభుత్వం వారు ఆదేశించారు. ఆ విధంగా ఈ రోజు ఇక్కడ మేము ప్రారంభించడం జరిగింది. ఈ టెస్టులు సైటీబీ టెస్టులని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి కూడా శరీరంలో బ్యాక్టీరియా అనేది ఉంటుంది. అది కొంతమందికి వ్యాధి లక్షణాలు బయటికి తెలుస్తాయి, కొంతమంది అది లేటెంట్ టీబీ అంటారు, ఒకటేమో అది యాక్టివ్ టీబీ అంటారండి. అంటే శరీరంలో బ్యాక్టీరియా ఉంటుంది కానీ వ్యాధి లక్షణాలు బయటకు కనిపిస్తాయి. అంటే దగ్గు రూపంలోనో, జ్వరం రూపంలోనో, అది బరువు తగ్గడం, ఆకలి మందగించడం, ఈ రూపంలో వాళ్ళకి బయటకు తెలుస్తుంది. వ్యాధి లక్షణాలు కనిపిస్తాయి బయటికి. ఇది వ్యాధి లక్షణాలు బయటికి కనిపించవు. అది ఈపీ ఎక్స్ట్రా పల్మనరీ అని, స్కిన్ టీబీ అని, స్పైన్ టీబీ అని, బ్రెయిన్ టీబీ అని రకరకాల అన్ని ఒక ఎక్స్ట్రా పల్మనరీ కేసుల కింద రావడం జరుగుతుంది. అవి గుర్తించడం కోసం ఈ సైటీబీ పరీక్షలు చేయడం జరుగుతుంది. ఇప్పుడు టీబీ మందులు వాడిన ప్రతి పేషెంట్కి కూడా మాకు కేంద్ర ప్రభుత్వం వారు ప్రతి పేషెంట్కి కూడా నెలకి వాళ్ళకి 1000 రూపాయలు వాళ్ళ ఖాతాలో జమ చేయడం కూడా జరుగుతుందండి. భయపడవలసిన మందు అవసరం లేదు. మన 6 నెలలు మందులు సక్రమంగా వాడితే, క్రమం తప్పకుండా సక్రమంగా వాడితే వ్యాధి పూర్తిగా నయమవుతుందండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.